హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆటో రిక్షాలకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఆటో రిక్షాల థర్డ్ పార్టీ బీమా ప్రీమియం మొత్తాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మోటార్ వెహికల్స్ రూల్స్ 2022లో సవరణలు చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇకపోతే జనవరి 5 నాటి నోటిఫికేషన్ ప్రకారం 6 సీటర్ ఆటోలకు ప్రీమియం బేసిక్ రేటును 2539 నుంచి 2371 తగ్గించింది. ఒక్కో ప్రయాణికుడిపై 1134 రూపాయలు మించకూడదని స్పష్టం చేసింది. ఈ రిక్షాల బేసిక్ థర్డ్ పార్టీ ప్రీమియాన్ని 1648 నుంచి 1539కి తగ్గించింది. అయితే ఒక్కో ప్రయాణికుడికి 737 రూపాయలు పరిమితం చేసింది. అయితే ఇవి తక్షణం అమల్లోకి వస్తాయని తెలిపింది. కేంద్ర రహదారులు రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసింది. మోటార్ వాహన చట్టాల ప్రకారం ప్రతి నమోదిత వాహనానికి యాక్టివ్ థర్డ్ పార్టీ బీమా కవర్ ఉండటం తప్పనిసరి. 2022లో జారీ చేసిన నిబంధనల ప్రకారం డీజిల్ లేదా గ్యాస్తో నడిచే ఆటో రిక్షాలు థర్డ్ పార్టీ ప్రీమియం ఒక్కో ఆటోపై 2539, ఒక్కో ప్రయాణికుడిపై 1214 రూపాయలు చెల్లించాలి. అదే ఈ ఆటోలు అయితే ఒక్కో వాహనంపై 1648, ఒక్కో ప్రయాణికుడిపై 789 థర్డ్ పార్టీ ప్రీమియంగా చెల్లించాల్సి వచ్చేది. చూశారు కంటే మొత్తం మీదుగా ఆటో రిక్షాలకైతే కేంద్రం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే కొంతమేర ఆటో రిక్షాలకైతే థర్డ్ పార్టీ ప్రీమియాన్ని తగ్గిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే మోటార్ వెహికల్ రూల్స్ 2022లో సవరణలు చేస్తూ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అయితే జనవరి 5 నుంచి ఈ అధికారిక నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నట్లు కేంద్రం అయితే చెప్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.